బాబాయ్
బాగుండవా అని బాగానే ఉంది. బాబాయ్ ఏందిరా? నేను ఊరకు కూర్చున్నా, బయటకని వచ్చి సరదా కూర్చున్నా.
బాబాయ్ బాబాయ్, బాగున్నావా? బాగున్నావా?
బాగుండవా అని బాగానే ఉంది. బాబాయ్ ఏందిరా? బాగుండవా అని బాగానే ఉంది. బాబాయ్ ఏందిరా?
ఏం సంగతులు?
ఆహా, సంగతులు కాదు,
నువ్వు కుర్రోడు కాస్త గ్లామర్ పెంచావా?
నువ్వు అన్న మాట ఏంది? బాబాయ్ ఏందిరా? నీకు నేను బాబాయ్నా?
అంకులు అంకులు
అంకుల్నా?
ఏమైద్ది?
ఇది ఏందిరా, నా బాబును కన్నా కూడా ఉన్నట్టుంటే నీకు నేను బాబాయ్ ఏంది, అంకుల్ ఏంది?
సరే నన్ను ఏమైద్ది? కాదంకులు.
మళ్ళీ అంకుల్ అంటావేందిరా?
సరేలే, ఏం సంగతులు?
ఏం లేదు, మొన్న మడ్డ గుడిపేవు, మొన్న మడ్డ గుడిపేవు, మళ్ళీ గ్లాసులు తెచ్చేవేంది?
పట్టుకో పట్టుకో చెబుతా,
నేను పట్టుకోను, నీ సావాసం నాకొద్దు, సావాసం నాకొద్దు, నీ సావాసం వద్దు పోరా బాబా.
పట్టుకో చెబుతా.
ఒరే బాబా, నువ్వు నన్నే మన
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
మడ్డ గుడిపోయావు, నీ ముందు వద్దు వద్దులేపో. ఒరే పోరా బాబా, నువ్వేంద్ర నా కాడకి చేరుతున్నా ప్రతి దానికే?
ఏ సంగతులు?
ఇదేంద్ర నీకు నాకేం సంబంధం? లెగితే నా కాడకి చేరుతున్నావేంద్రా? అంకుల్ అంటావు, బాబాయ్ అంటాడు.
టచింగ్ ఉందా?
ఏంది నువ్వు ముందు ఎత్తనం అన్న తెలిసిన టచింగ్ దాటానికి? ఏంది నువ్వు ముందు ఎత్తనం అన్న తెలిసిన టచింగ్ దాటానికి?
అబ్బా తమ్ముడు.
ఒరే స్వామి, నేను బయట బాబా, నన్ను ఏది మాక పక్కెళ్ళు, నేను ఫోన్ మాట్లాడుతూ నన్ను ఏది మాకు పక్క ఒకటికి వెళ్ళు.
ఏది పోలేదు కానీ పట్టుకో, తాగుదాం. ఏది ఇస్తాను కొత్త పద్దాక పద్దాక ఏది ఇస్తాను నీకు అంతే మరి.
అంతేగా, ముందు పోయటానికే వచ్చింది.
అయ్యో, మరీ మనిషికి అంత అనుమానం ఉండిద్దా?
నువ్వు లేని ఫోన్ చేస్తే మటుకు నేను లేచి వెళ్ళిపోతా.
అసలు ఏం చేయను. ఆహా, చేద్దాము.
మడ్డ గుడిపోయావు కదరా అసలు, మొన్న ఆడం తీసుకొచ్చావు.
పద్దా జరిగిపోయి మనసులో పెట్టుకోవాలి.
ఆడేమో గేటు దాటిలా నన్ను ఏమడ పడ్డాడు.
ఆహా, చూడు ఉందో నైట్ ఉందా రా, ఎక్కువ ఉద్దంటే ఉందా?
ఎంతకంత పోయి
పట్టుకో.
పోసినాక మటుకి నీ ఇష్టం, తేలిక మాట్లాడేవంటే ఊరుకొని చెబుతున్నా.
మనిద్దరం ఫ్రెండ్స్. ఓకే బాబాయ్.
మళ్ళీ బాబాయ్ అంటావు, మళ్ళీ బాబాయ్ అంటావు.
బాబాయ్ దా
ఏయ్ ఏం బాబా, నీకు నాకు బాబాయ్ ఏందిరా? మా బాబు కంటే పెద్దోడు ఉన్నట్టు నీకు నేను బాబాయ్ ఏందిరా?
పాపం నువ్వే పెద్ద లాద్దవలాగా ఉండవు నన్ను అంటున్నావు.
ఏ రాద్దావా?
చేసుకోవటమా?
ఒరే నీతో చేసి కొడితే నా డేంజర్ రా బాబా, నీతో చేసి కొడితే నా డేంజర్ రా బాబా.
ఏం పాడి పద్దా కథనా అద పొట్టు పచ్చిగా ఉంటే బాగుండేది. వస్తా వస్తా తెచ్చుకుంటావుగా, పొద్దున పూట వేసి అలవాటే తేవద్దు.
ఒరే నాతో నీకు డేంజర్, నాకు నీ ముందు వద్దు.
సరే ఏమవుతుంది సార్, పచ్చిగా వద్దు మరి.
మొన్న కూడా పో బాబు వాడికి నాకు తగాదు పెట్టు, బాబు వాడికి నాకు తగాదు పెట్టు. వాడే
పొద్దున పూట కదా,
ఎక్కదా ఏంది నీతో నాకేంది డేంజర్గా ఉందిరా. నువ్వేం మొత్తాన్ని నన్ను ఏదో వ్యవహారం చేద్దాం కూర్చున్నావా?
మైక్ బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు.
మొత్తాన్ని నన్ను ఏదో వ్యవహారం చేద్దాం కూర్చున్నావా? నీ ముందొద్దు కానీ ఏమొద్దు కానీ నువ్వు తాగురా బాబా.
అది ఏం లేదులే కానీ పచ్చని ఉంటే బాగుంది. దాంట్లో ఏం కలపలేదులే, దాంట్లో ఏం కలపలేదులే. పాపం పోయింది కదా మీద.
కోపమే లేదు, నువ్వు కూర్చున్నా కానీ నాకు డేంజర్, నాకు భయమే.
ఆహా, డేంజర్ ఏం లేదు, ఏం లేదు కానీ
చెప్పు విషయం చెప్పు, ఉండా విషయం చెప్పు.
వస్తున్నాడు కానీ మనోళ్ళు ఎవరు లేరు అంటున్నా.
ఎవరు లేరు
చిన్న పని ఒకటి పడింది.
చెప్పు.
ఈ సంతకం నీకు వచ్చిందిగా? ఇదిగో చదువుకున్నావుగా?
చదువుకోవాలా చెప్పు, చదువుకోవాలా చెప్పు.
చదువులేదా?
ఆహా ఇప్పుడేంది?
చదువు తీసుకొని ఏడా నీ సంతకం ఏడవ చోటను ఏడవ చోట ఇంటి పేరు కూడా పెట్టా.
ఎందుకు
వాళ్ళ సంతకం, నీ సంతకం నీకు వచ్చిందన్నావుగా.
ఏం సంతకం రా నన్ను అడుక్కు దింగ తట్టు చేస్తావేందిరా నువ్వు? ఏం సంతకం రా నన్ను అడుక్కు దింగ తట్టు చేస్తావేందిరా నువ్వు? ముందిచ్చే బాగానే ఉంది, తెల్ల పేపర్ తెచ్చి సంతకం అంటావేంది?
ఇప్పుడు సంతకం వచ్చిద్దా అన్నాను, వచ్చిద్ది అన్నావు.
ఒరే నాకే అడుక్కు దెంగ తింటున్నాను రా, మళ్ళీ నీకు సంతకం పెడితే నా ఉండా ఇల్లు కూడా రాపించుకుందని చూస్తున్నామంటారా?
సరే
కొత్తలమ్మడ్డ ఇల్లు కూడా రాపించుకుందని చూస్తున్నామంటారా? కొత్తలమ్మడ్డ నువ్వు ముందు ఇచ్చిన ఆ విషయం చెప్పు అసలు.
ఏం లేదు, నాకు 20 లక్షలు డబ్బులు కావాలి బాబాయ్. 20 లక్షలు డబ్బులు కావాలి. వ్యాపారం కూడా పెట్టబోతున్నా, చాలామందికి పెట్టుకోబోతున్నా.
వ్యాపారం పెట్టుకోబోతున్నావు ఏదో నీ బతుకు తెరువుకి.
కానీ చాలామందిని అడిగినా ఇవ్వట్లా. నువ్వనుకో పని అయిపోద్దని నేను ఇక వచ్చేసా.
నేనొత్తి పని అయిద్దా?
అంటే నీకు కొద్దిగా ఉంది కదా,
అరే కొత్త మూసుకోబారా, అరే కొత్త మూసుకోబారా, నేను అడుక్కు దెంగుతున్న కాళ్ళు చేతులు లేక.
డబ్బులు నిన్ను అడగట్లా, సంతకం పెట్టు చాలు.
సామాన్లు కూడా ఉండేవంటారు నువ్వా?
ఎందుకు?
మా ఇంట్లో కూడా ఉండేవా?
ఆహా, నేను అనేది ఏంటంటే నువ్వు అసలు చిల్లర గౌరవం ఇయ్యొద్దు, నాకు అసలు ఏమొద్దు. నువ్వు ఇగో ఇక్కడ ఇదంతా నీకు చదువుకోలేదన్నావు కదా.
ఈ సంతకం పెడితే ఇల్లానో ఉండది కాస్త రాపించుకొని నువ్వు దెంగుతావు, నీ మడ్డ నేను కొడవాలా, నీ మడ్డ నేను కొడవాలా.
సరే, 1 రూపాయలు ఇస్తానుగా.
అయ్యా నువ్వు వెయ్యత్తావు. ఏయ్ ఏంది నీ వ్యవహారం ఏందిరా? నువ్వు ముందు ఇచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చిందిరా.
ఇప్పుడు ఎంత ఇమ్మంటావు?
నువ్వు ముందు ఇచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చింది, వీడు ఏదో మొత్తానికి ప్లాన్ వేసుకొచ్చాడు వీడు తగాది కోసము. నువ్వు ఇప్పుడు తెల్ల పేపర్ తెచ్చి పెళ్లి తెచ్చావంటే, తెల్ల పేపర్ తెచ్చి పెళ్లి తెచ్చావంటే ఒరే నువ్వు సామాన్యం అంటారు నువ్వు.
నువ్వా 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 ఏదో జరుగుతుందని ఇదిగో చుట్టుపక్కల జనం చూస్తున్నారు, ఎందుకు మనకే?
ఆ చూడలేరా వచ్చి రాపించుకు దెంగురా మెత్తగా, వచ్చి రాపించుకు దెంగురా మెత్తగా,
అయిందా? బాగైందా? ప్రతిదా?
సరిగో బ్రదరు, మేము ఫ్రెండ్స్లే, వెళ్ళిపో.
మేమేం అడుక్కు దెంగుతామా?
బిర్యానీ, ఫుల్ బాటిల్ మందు, సిగరెట్ పెట్టి, ఇంకా
తర్వాత నేను మాట కూడా వాళ్ళ, తర్వాత నేను మాట కూడా వాళ్ళ.
ఎందుకు?
ఇవాళ బిర్యానీ చేస్తా, సిగరెట్ పెట్టి చేస్తా, ముందు తెస్తావు, తాగుతాను, తిని పోనుకుంటాను. తెల్లారి నాకు నేనేం చేయాలరా?
సరే ఏలు ముద్ర నాతో
ఊరి నువ్వేం చేయాలనుకున్నావు నన్ను?
సంతకం చేయవు. ఏలు ముద్ర నెయ్యలేవా? ఎడా ఏలు ముద్ర నెయ్యి ఎట్టా ఎట్టని ఎట్టని ఎట్టంటారే?
అంటే ఏలు ముద్ర ఎట్టాను. అరే కొత్త ముసుగు బారు లావు ఎట్టాను. అరే కొత్త ముసుగు బారు లావునాగా వచ్చి పెన్ను ఒకటాను తెల్ల పేపర్ తెచ్చా. వద్ద ముసుగు ఒకటి దగ్గర ఏంటంటే ఏలు ముద్ర.
సరే అంతేమంటావా?
ఒరే ఎంత అసలు నేను నీకు ఈటమేంది, నేను సంతకం పెడుతుంది, ఏలు ముద్ర పెడుతుంది, నన్ను మట్ట కూడా మాకురా బాబా.
సరే 2000 ఇమ్మంటావా?
నువ్వు దెంగరే నుంచా.
2000.
ఈ 2000 ఎన్ని రోజులు తింటాను రా? ఈ 2000 ఎన్ని రోజులు తింటాను రా?
మళ్ళీ ఎంత కావాలి? సరే 5000 ఇమ్మంటావా?
నీకు 20 లక్షల రూపాయలు కావాల్సిన నాకు ఆడక రావటం ఏంది, నన్ను మాట గుడుగుతావు ఏందిరా? ఒరే సంతకం పెట్టమంటావు, ఏలు ముద్ర అంటావు ఏందిరా? నేను అన్ని ఎరగదేం ఇంట్లో కూర్చున్నాను రా బాబా. నాకు ఊరగ పెడుతున్నారా ఇంట్లో వాళ్ళ, ఊరగ పెడుతున్నారా ఇంట్లో వాళ్ళ.
ఈ పై సంతకం ఎవరు తెలుసా? ఈ పై సంతకం మీ తాతదే, ఈ కింద సంతకం నీది, మీ నాన్నదే. నువ్వు పెడితే అయిపోయినట్టే.
పైకి వెళ్ళి పెట్టుకొస్తున్నావేంది?
ఆహా, వాళ్ళకి డబ్బులు ఇలా.
మా తాత సంతకం, మా తాత సంతకం.
సరే నీకు ఆఖరి బేరం, నీకు నచ్చిన రేటు చెప్పు ఒకటే, కానీ మాత్రం మన 5 నిమిషాలు పని అయిపోవాలా.
ఏ ఇప్పుడు నీకు 5 నిమిషాలు పని ఏందిరా? ఇప్పుడు నేను నీకు 20 లక్షలు కావాల్సి నా ఇల్లును నా పొలం రాసిస్తే నువ్వు 20 లక్షల రూపాయలు వాడుకొని నాకు 2 ఏళ్ళు ఇస్తే 2 ఏళ్ళు పెట్టి నేను 20 సంవత్సరాలు పోతారా? అరే కొత్త ముసుగు బార్రి.
వెళ్ళబాక. ఎంత సరే, ఎంత సరే ఎంత కావాలి? ఇదిగో నీకు, ఇదిగో మరి నాకు అంత కాదురా, నాకు ఒక 15 వేలు వెళ్ళవా?
ఇదేందిరా? నేనేళ్ళు ముద్ర వేయటమైంది, నీకు ఆస్తి రాసి మీద నేను మాట కూడా ఒకటి, నీకు ఆస్తి రాసి మీద నేను మాట
నాయనా నన్ను వదిలేరా, నాకేం బాగలేదా?
ఎంత కావాలి?
అంత అవసరమైంది నాకు?
సరే ఎంత రాకరి బేరం చెప్పు.
ఒరే నువ్వు వెళ్తావా? నిన్ను మొట్టికేసేస్తాండ్రు ఇలా.
నేను చెప్పేది నువ్వు.
ఆహా, మొన్న కూడా నన్ను ఎంత ఇబ్బంది పెట్టా తెలుసా? నిన్న డబ్బులు తీసుకొచ్చి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి తాగాదు పెట్టు. ఆయన నన్ను పట్టుకెళ్ళిపోతే కాళ్ళు ఏడ పట్టుకున్నా.
సరే ఈ పెన్ను తీసుకొని రాయటం వల్ల లేట్ అయ్యింది, ఏలు ముద్రే కదా, ఓర కట్ట అనేసి వెళ్ళిపోదాం, కట్ట అనేసి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి వెళ్తాం వెళ్తాం బార్ షాప్లోకి వెళ్ళిపోదాం. బార్ షాప్లోకి వెళ్ళి చెరువు ఒక 2 కోటలు వేసేద్దాం. వేసేసి కాంచి బిర్యానీ తినేద్దాం. మళ్ళీ
తెల్లారి నాకు రేపు తెల్లారి నాకు లేదా నీ మాట నేను కూడా వాళ్ళ, నా మాట నువ్వు కూడా వాళ్ళ.
ఎందుకు
ఎందుకు నీ 20 లక్షల రూపాయలు లేవు, నా ఇల్లు అమ్ముకుంటావు, నా పొలం అమ్ముకుంటావు, మొత్తం దెంగ పెడతావు. నేను లేదు అడుక్కు దెంగాల, నేను లేదు అడుక్కు దెంగాల. కొత్త ముసుగు వార చాలా మందిని చూసాము, చాలా మంది చూసాము.
వత్తనా వత్తనా
పోరా బాబా,
కొనే కూడా తీసుకొచ్చా.
ఏందిరా వీళ్ళందరిని పట్టుకొచ్చేవేందిరా?
మొత్తం ఆడినట్టు ఇప్పుడు కొనేది ఆడలే, మొత్తం ఆడినట్టు ఇప్పుడు కొనేది ఆడలే. ఇప్పుడు మాకు
నా ఆస్తి మీద నీ మీటింగ్ ఏందిరా? నా ఆస్తి మీద నీ మీటింగ్ ఏందిరా?
ఏం చెప్పింది తెలుసా? మా బాబాయ్యను అంత అయిపోయింది సార్,
బాబాయ్ అంటే నా అన్న కొడుకు ఏంది నువ్వు?
రెడీ చేసేసాను సార్, మీరు డబ్బులు సంతకం చేసుకుని వస్తాను సార్, మీరు స్పాట్లో డబ్బులు ఇచ్చేయాలన్నా.
నా తమ్ముడు కొడుకువా?
ఇప్పుడు ఇంతకు రెడీగా ఉన్నారు వాళ్ళు. సంతకం చేయటం నీకేమి?
నువ్వు మందు పోపించినప్పుడే నాకు డౌట్ వచ్చింది రే. నిన్ను గుద్ద పగల కొడతా రే, నిన్ను గుద్ద పగల కొడతా. నువ్వు గుద్ద మూసి బయటికి వెళ్ళు.
సరే, ఎంతకైతే ఒప్పుకుంటా చెప్పు లాస్ట్.
బొచ్చు కొప్పుకుంటా. నేనేళ్ళు ముద్ర ఇటు మీద నాది నీకు రాసి నేను అడుగు దగ్గర కొత్త ముసుగు పోరా.
ఇప్పుడు నువ్వే ఏం చేసుకుంటా?
ఓహో
ఆ ఉండదు ఏం చేసుకుంటా పొలం?
ఉన్నది ఏం చేసుకుంటామంటరా?
నువ్వేం చేసుకుంటా చెప్పు.
నువ్వేం చేసుకుంటా?
నువ్వేం చేసుకుంటా? తాగి ఖర్చు పెట్టుకుంటున్నాగా.
ఒరే నీకు 20 లక్షల రూపాయలు అప్పుంటే నా కాడకు వచ్చేవే. నా కాడ 10 పేసులు లేవురా, 10 పేసులు కూడా లేవురా, 10 పేసులు కూడా లేవురా.
సరే సరే సరే, ఆఖరి బేరం. నువ్వేం వద్దు, 20,000 ఇస్తా వద్దురా? 20,000 ఇస్తారా?
నా బొచ్చి 20,000 కాదు నా.
ఎంత ఎంత కావాలి
నువ్వు నాకు నేను నీకేళ్ళు ముద్ర వేయటం ఏంది? నువ్వు 20,000 వేయటం ఏంది? నేను అడుగు తెంగటం ఏంది? నాకు గొద్ద ముసుగు బార్రి.
ఇప్పుడు? ఇప్పుడు నీకు బిర్యానీ ఇప్పిస్తానన్నానా? సిగరెట్ పెట్టి ఇప్పిస్తానన్నానా?
నీ
నీకే ఏది కావాలంటే ఇప్పిస్తానంటున్నాగా.
బిర్యానీ నేను నిన్నానా? నేను సిగరెట్లు కాల్చానా? నువ్వు ఇప్పిస్తే కాలుతుంది. నువ్వు వెళ్తావా వెళ్ళవా మరి?
నా మాట
నువ్వు వెళ్తావా వెళ్ళవా మరి?
అనవసరంగా వెళ్ళిపోతున్నారా? బేరం బాగొట్టు మాకు.
దెంగుతా ఏందిరా నువ్వు నా మీద? నా మీద ఏందిరా నీ ఏదైనా ఏది ఇస్తున్నావు కదా అంటారు నన్ను, ఏది ఇస్తున్నావు కదా అంటారు నన్ను.
సరే సరే, నీ పేరు చెప్పు.
వెళ్ళిపో.
నీ పేరు చెప్పు.
బొచ్చు బాచానం
నీ పేరు చెప్పు బ్రదరు. 5 నిమిషాలు కాకేస్తున్నారు.
వాకర్లు తెచ్చాడు నా మానవుడు, పెద్ద మగోడు వెళ్ళా గొద్ద ముసుగు దెంగరా.
సార్ నీ పేరు చెప్పు, నేనే రాసుకుంటా.
ఒరే నన్ను మనిషి అందకుండా బాబా, నీకు దండం పెడతాను పారా బాబా.
సార్ నీ పేరు చెప్పు, నేనే రాసుకుంటా.
బొచ్చ బొచ్చాం కదా నీకు చెప్పేది.
నీ పేరు చెప్పు, నేనే రాసుకుంటా. చెప్పవా?